అందరికీ నమస్తే అండి. ఈ వ్యక్తి మీ అందరికీ తెలుసు అని చెప్పేసి నేను అనుకుంటున్నా, తురకా కిషోర్ అని చెప్పేసి అని. రెండు వేల ఇరవై స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో బోండా ఉమా గారి పైన అలాగే బుద్ధా వెంకన్న గారి పైన దాడి చేశాడు. డైరెక్ట్గా కర్రలతోని రాళ్ళతోని రాడ్లతోని బోండా ఉమా గారిని బుద్ధా వెంకన్న గారిని చంపేయాలని చూసిన వ్యక్తి మాట ఈ వ్యక్తి. ఇగో మీకు క్లియర్గా చూపించాలనుకుంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అలాగే తురకా కిషోరు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు. ఆ తర్వాత మున్సిపల్ చైర్మన్ కూడా చేశారనుకుంటే అది వేరే విషయం. అయితే ఈరోజు మనోని అరెస్ట్ చేశారన్నమాట హైదరాబాదులో. అంటే ఓడిపోయిన తర్వాత ఇక్కడ లేడు, పారిపోయాడు. ఎలాగో తెలుసు మనకి టైం వచ్చింది, ఏదో రోజు మనం ఖచ్చితంగా చెక్కేస్తారు. చెక్కితే మామూలుగా చెక్కరు, అలా ఇలా చెక్కేస్తారని చెప్పేసి అని మనోడికి ముందే తెలుసు. ఓడిపోయిన తర్వాత కాడి నుంచి ఇప్పటి వరకు కూడా అజ్ఞాతంలోనే ఉన్నాడు, పరారీలో ఉన్నాడు. ఇవాళ హైదరాబాదులో మనోడిని అరెస్ట్ చేశారు. వీళ్ళు చేసిన దౌర్జన్యాలు చూడండి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అధికారం ఉంది కదా అని చెప్పేసి అని ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చెప్పాడనో లేదంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు చెప్పాడని చెప్పేసానో మనం ఎలా పడితే అలా రాలిపోయి పేలిపోతే అప్పుడు బాగానే ఉంటుంది. అప్పటికప్పుడు మన పెద్ద తోపు తురుంకాల్లో అని చెప్పేసి అని చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది. కానీ ఇవాళ అలా ఉండదు పొజిషను. మన ఒంట్లో ఉన్న కొవ్వు అంతా కూడా చెక్కేస్తారు, నీట్గా చెక్కుతారు అనమాట. చిన్నదాడా ఇదిగో ఒకసారి అంటే విజువల్స్ నేను చూపించలేను కానీ ఇది ఈ కారులో బుద్ధా వెంకన్న గారు బోండమ్మ గారు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ పైన దాడి మాట. చూసారు కదా. చూద్దాం మనోడు ఏ విధంగా బయటకు వస్తాడో, తర్వాత పరిస్థితి ఏంటి, మనోడు పరిస్థితి కూడా బోరుగడ్డ అనేలాగే అవుతుందా, లేదంటే ఏదైనా వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమైనా ముందుకు వచ్చి మనోడికి సహాయం ఏమైనా చేసుద్దా న్యాయపరంగా అనేది మనం వేచి చూడాల్సిందే. మొత్తానికైతే మ్యాటర్ ఏంటంటే మనోడిని త్వరలో చెక్ అయిపోతున్నారు. నీట్గా ఒంట్లో ఉన్న కొవ్వు అంతా చెక్కేసి మళ్ళీ ఇంకొకసారి ఏ పార్టీలో ఉన్నా, అది వైఎస్ఆర్సీపీ పార్టీనా ఇతర ఏ పార్టీ అయినా సరే, ఏ పార్టీలో ఉన్నా సరే ఇలా రౌడీజం చేయాలంటే సుస్సు పోసుకునేలా చేస్తారు. విధానపరంగా మాట్లాడాలి, అంతే తప్పితే నేను వెళ్ళిపోయి కార్ల మీద దాడి చేస్తాను, మనుషులు చంపేస్తానని చూస్తే ఇవాళ నీ బతుకు జైలు పాలే. అది బాగా గుర్తుపెట్టుకుంటామని చెప్పేసి నేను అనుకుంటున్నా. చెప్పాల్సిన విషయం అయితే అది.